ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. నిన్నటి దినమైన బిడ్డలు సాక్షి రూపకంలో మరి తెలియజేశారు. ఇంకేమైనా ఉంటే దయచేసి తెలియజేయండి. ఈవేళ ఇంకొక మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. రోమపత్రిక మొదటి అధ్యాయం 28వ వచనం, మరియు వారు తమ మనస్సులో దేవునికి చోటు నొల్లకపోయారు గనక చేయరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనసునకు వారిని అప్పగించెను. దేవుడు తన మాట మన కొరకు దీవించునుగాక. వెంటనే మన రక్త సంబంధుల్లో, మనకు కలిగిన వారిలో ఎవరు వారి మనసుల్లో దేవునికి చోటు లేదో వారిని మీ దృష్టిలో తీసుకొచ్చుకోండి వెంటనే. ఇది దేవుడు ఆత్మ ద్వారా నాతో మీతో మాట్లాడుచున్న మాట చాలా బలంగా. ఎవరైతే మన రక్త సంబంధుల్లో, మన ఆత్మ సంబంధుల్లో, మందిరాల్లో కూడా, సహవాసంలో కూడా ఎవరైతే దేవునికి చోటు లేదో మనసులో, ఒకప్పుడు చోటు ఇచ్చిన వాళ్ళే ఈ పత్రిక వాళ్ళకే, ఇప్పుడు చోటు లేదంట. దేవునికి చోటు లేకపోతే చక్కగా ఊడ్చి అమర్చి ఉండుట చూచి, ఖాళీగా ఉండటం చూచి, అంతకుముందు దెయ్యం చూసి మళ్ళా పోయి దానికంటే చెడిపోయిన 7 దెయ్యాలు తీసుకొచ్చి మొత్తం 8 మంది లోపల చేరారు. అది ప్రమాదం. అందుకే నాకు కలిగిన వారిని, మీకు కలిగిన వారిని, నా శరీర సంబంధుల్ని, మీ శరీర సంబంధుల్ని, నా ఆత్మ సంబంధుల్ని, మీ ఆత్మ సంబంధుల్ని దృష్టిలో తీసుకొచ్చుకుని వెంటనే వారి కొరకు ప్రార్థన చేయండి. వారు దేవునికి మనసులో చోటిచ్చే గ్రహింపు వచ్చినట్లుగా, వారి హృదయం తెరవబడినట్లుగా, వారు ప్రమాదంలో చిక్కుకోకముందే, చేయరాని కార్యాలకు దేవుడు అప్పగించకముందే ఈరోజు బాధ్యత తీసుకుందాం. మన కోసం ఎప్పుడు మనం చేసుకోవటం కాదు. ఈవేళ ఏం మేలు కోసం దేవుడు మాట్లాడతాడా? ఇతరుల కోసం నీతో మాట్లాడుతున్నాడు, నీ రక్త సంబంధుల కోసం నీతో మాట్లాడుతున్నాడు, నీ రక్త సంబంధుల కోసం నీతో మాట్లాడుతున్నాడు, నాతో మాట్లాడుతున్నాడు. ఆత్మ సంబంధులు పడిపోయి చెడిపోయిన వారు ఎవరున్నారు? వారు ఎంత భయంకరత్వంలోకి వెళ్ళబోతున్నారు? చేయరాని కార్యములు చేయడానికి దేవుడు అప్పగించబోతున్నాడు. అంత ప్రమాదకరమైన స్థితిలో నీకు నాకు తెలిసిన వారు ఎవరున్నారు? వారి కొరకు ప్రార్థన చేయటానికి దేవుడి మాట మాట్లాడుతున్నాడు. మీ భారములు మీరే మోసుకోవటం మంచిదే, కానీ ఇతరుల భారం కూడా మీరు మోయమని ప్రభు చెప్పారు. ఆ వాక్యాన్ని అనుసరించి మనం ఈవేళ ఈ వాక్యం మనకు తెలిసిన వారి జీవితంలో, కలిగిన వారి జీవితంలో జరగకున్నట్లుగా మనం దేవుని దగ్గర పశ్చాత్తాపడదాం వారి కోసం. వారి మనసు తెరవబడి దేవుని క్షమాపణ కోరే అభిషేకం వారి మీదకు వచ్చినట్లుగా వారి మీదకు పశ్చాత్తాపడే మనసుని అభిషేకాన్ని విడుదల చేద్దాం. ఆ రీతిగా దేవుని యొక్క శిక్ష నుండి, శాపం నుండి వారు తప్పించబడినట్లుగా ఆత్మదేవుడు మనందరినీ బలపరచునుగాక. Thank you and God bless you.